ఇంట్లో అయితే ఆవు పంచకం జల్లుతున్నారు. దేవుని కోసం అయితే నైవేద్యం చేస్తున్నా. నైవేద్యం అంటే సేమే చేస్తున్నా. ఇంకా mudupu కట్టడానికి ప్రసాదం పెట్టాలి కదా, నేనైతే సేమియా, అరటికాయలు, ఇంకా కొబ్బరికాయ కొట్టుకుందాం అనుకుంటున్నా. దానికి ఇప్పుడైతే సేమియా అయితే రెడీ చేస్తూ ఉన్నా. పిల్లలు నిద్రపోతున్నారు కాబట్టి ప్రశాంతంగా ఉంది.
Om namo venkatesaya. ఇప్పుడైతే నేను వెంకటేశ్వర స్వామికి అయితే mudupu కడతా ఉన్నా. ఇంకా ప్రసాదాలు పూజలు అయితే అలా చేసేసిన. ఇప్పుడు ఫైనల్గా అయితే వచ్చేసి దేవునికి అయితే mudupu కడుతున్నా. ఆ పసుపు క్లాత్ ఆ వైట్ క్లాత్ అనేది అయితే పసుపు వాటర్లో వేసి బాగా పసుపు కలర్ వచ్చేంత వరకు అయితే ఉంచి మార్నింగే ఆరబెట్టేసిన. అది కూడా ఫ్యాన్ కింద కాదు, మంచిగా ఒక తీగ కట్టి దాని మీద ఆరబెట్టిన, గాలి కారిపోయింది. ఇంకా ఫ్యాన్లో ఈయనకి ఎందుకని బయటనే ఆరబెట్టేసిన, మధ్యాహ్నం కల్లా ఆరిపోయింది. ఇప్పుడు ప్లేట్ మీద అయితే వెంకటేశ్వర నామం వేసి దాని మీద అయితే ఈ క్లాత్ పెట్టి నేనైతే mudupu కడుతున్నా. mudupu స్టార్టింగ్ నుంచి అయితే om namo venkatesaya అని మనసులో అయితే ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ నేనైతే mudupu కట్టుతూ ఉన్నా. ఇప్పుడు దాని మీద అయితే పెట్టేసి మంచిగా ఈ వైట్ క్లాత్ని పసుపు క్లాత్ని అయితే ఇప్పుడు పసుపు కుంకుమ అయితే వేసిన. పసుపు కుంకుమ పెట్టిన తర్వాత అయితే మొదటిగా డబ్బులు అయితే పెట్టిన. మనం ఎంత అనుకుంటే అంత పెట్టొచ్చు. నేనైతే ఐదు వందల పదార్లు అయితే పెట్టిన. ముడుపులో ఏడు ఖర్జూరాలు, ఏడు లవంగాలు, ఏడు యాలుకలు, తర్వాత మన కర్పూరం ఉంటుంది కదా దాన్ని అలా చల్లిన తర్వాత మళ్ళీ కుంకుమ పసుపు గంధము అయితే వేసి mudupu అయితే కడుతూ ఉన్నా. ఇలా అయితే నేను వెంకటేశ్వర స్వామికి అయితే mudupu కట్టిన. చాలామంది చాలా రకాలుగా కట్టొచ్చు, కానీ నేను ఈ విధంగా అనుకున్నాను కాబట్టి ఈ విధంగా అయితే దేవునికి కట్టిన. కట్టేంత వరకు, కట్టిన తర్వాత కూడా అది చెల్లించేంత వరకు కూడా మనసులో అయితే om namo venkatesaya అని ఆ దేవుని నామమే అయితే స్మరిస్తూ ఉన్నా. ఇప్పుడు కూడా ఆ క్లాత్ మీద అయితే గంధంతో పసుపు కుంకుమతో అయితే నమో వెంకటేశాయ అని నామాలు ఉంటాయి కదా, దేవుని నామాలు అయితే మూడు సార్లు మూడు పక్కలు అయితే రాసిన. మెయిన్ ఏంటంటే మూడు సార్లు అన్నా ఐదు సార్లు అన్నా రాయాలి బేసి సంఖ్యలలో. దాని ముడికి కూడా నేను మూడు ముళ్ళే వేసిన. ఇలా మూడు పక్కలు అయితే వెంకటేశ్వర స్వామి నామాలు అయితే వేస్తూ ఉన్నా.
వేసిన తర్వాత అయితే తల మీద పెట్టుకొని ఏడు సార్లు అయితే తిరిగినాం దేవుణ్ణి స్మరించుకుంటూ. అలా అయితే దేవునికి నమ్ముకొని నేనైతే mudupu కట్టిన. దీన్ని అయితే వన్ డే కూడా ఉంచలేదు, మధ్యాహ్నం కట్టిన, సాయంత్రం అయితే మా ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. అంతా ఆయన భారమే. నేనైతే మంచిగా నేను అనుకున్నది అయితే జరగాలి, నిదానంగా జరిగినా పర్లేదని అయితే mudupu కట్టేసి దేవునికి అయితే దగ్గర వేద్దామని అయితే మొక్కున్నా. నేను మొక్కున్న తర్వాత అయితే మా వారు కూడా వచ్చి ఆయన కూడా తల మీద ఏడు సార్లు అయితే తిప్పిండు, అంటే ప్రదక్షిణాలు చేసిండు ఏడు సార్లు ముడుపును తలపైన పెట్టుకొని. ఏ కష్టం రాకుండా మంచిగా అయితే ప్రయాణం జరగాలని అయితే అనుకుంటూ ఉన్నా. అలా దేవుని దయ వల్ల అయితే నమ్ముకొని అయితే దేవుని దగ్గరికి వెళ్తున్నా. అది కూడా పెళ్ళైనాక పిల్లలతో మొదటిసారి వెళ్తున్నాం కాబట్టి ఏ ఇబ్బంది కలగకుండా ఆ వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు అనే నమ్మకంతో అయితే వెళ్తున్నా. నేనైతే ఈ విధంగా అయితే mudupu కట్టిన. చాలామంది చాలా రకాలుగా కడతారు కదా, మీరు ఏ విధంగా కడతారో నాకైతే కామెంట్ చేయండి. ఇలా అయితే వెంకటేశ్వర స్వామికి అయితే కంప్లీట్ అయిపోయింది mudupu కట్టడం. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే కంటిన్యూ చేయండి, అలాగే స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఏమన్నా డౌట్లు వస్తే.